హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మొత్తం మీకు కనబడేవి ఒక ఇరవై ఐదు పుంజుల వరకు ఉంటాయండి. అలాగే అయితే ఇందులో కొన్ని కొత్త కోళ్ళు ఉన్నాయి, అవి ఎక్కువేం లేవండి, పది కొంచెం పుంజులు ఉంటాయి ఇందులో కొత్తవి. అయితే ఇవాళ రాగానే మనం మన దగ్గరికి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అలా వచ్చాయి. ఆ టైంలోనే మనం వీటికి తప్పిన వీడియోలు పెట్టేసామండి, అంటే నలిగిపోయి ఉన్నాయి. అందులో కూడా మీకు ఏమైనా నచ్చితే తీసుకోండి, ఒకవేళ నచ్చకపోతే చూసి వదిలేసేయండి. మళ్ళీ రేపు ఒకసారి వీటికి రిపీట్ చేస్తాం మళ్ళీ తప్పినీళ్ళు అప్పటి వరకు ఉంటే. అలాగే ఇవన్నీ కూడా మీకు మన దగ్గర ఎలా ఉంటుందంటే రంగులును నెక్స్ట్ దెబ్బలాటను బట్టి రేటు ఉంటుందండి. వీటి తయారీలు మీరే పెట్టుకోవాలి, ఎందుకంటే మన రీసేల్ కాబట్టి కొనేసి తయారు చేసి అమ్మం, కొనేసి మనకి ఎంతో కొంత పైన వస్తే అమ్మేస్తాం అనమాట. అది మన ప్రాసెస్ మీకు చెప్తున్నాం. ఎందుకంటే మీరు కోడిపుంజుని కొంటే మేము తయారు చేసి అమ్ముతామని చెప్పి అనుకుంటారు, కానీ మా దగ్గర ఇదేం ఉండదు. దెబ్బలాడుతుందా, రంగు ఉందా, కోడి హెల్తీగా ఉందా, ఈ మూడు చూసుకుని మనం రీసేల్ పెడతాం. అది మనది పద్ధతి. అందుకే మన దగ్గర ఎవరైనా సరే రిటైల్గా పందాలు వేసుకోవడానికి కొనుక్కున్న వాళ్ళకి బాగుంటుంది తప్ప హోల్సేల్గా ఒకేసారి మాకు ఇన్ని కోడిపుంజులు కావాలని తిరిగి అమ్ముకునే వాళ్ళకైతే మాత్రం మన దగ్గర వీలుబాటుగా ఉండదు. అది చూసి కొనుక్కోండి. అలాగే ఇవాళ మనం పెట్టిన దెబ్బలాటలు ఎలా ఉంటాయంటే కొద్దిగా అలసిపోయి ఉండడం వల్ల మీకు స్లో అనిపించవచ్చు. మీకు స్లో అనిపిస్తే డౌట్ ఉంటే ఆగిపోవచ్చు, పర్లేదండి మాకు ఇలా సరిపోద్ది మేము లైన్ చేసుకుంటామంటే తీసుకోండి. అది ఎందుకు క్లియర్గా చెప్తున్నానంటే నచ్చ చెప్పి అనేది కోడిపుంజు అనేది ఎవరికి ఇవ్వకూడదు. మనం ఎప్పుడు కూడా వాళ్ళకి మనసు నచ్చితేనే తీసుకోవాలి. మీకు నా మనసుకు నచ్చిందని నేను వంద చెప్పినా సరే ఎవరికి బుర్రకెక్కదనమాట. ఎవరికైనా సరే మనకు నచ్చిందే మీరు తీసుకోవాలి. అందుకే మీకు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మీకు నేను వీటి యొక్క డీటెయిల్స్ తప్పనీళ్ళు పెడతాను. నచ్చితే సెలెక్ట్ చేసుకుంటే, నచ్చకపోతే చూసి వదిలేసేయండి. రేపు ఒకసారి మళ్ళీ మెసేజ్ పెట్టండి, మళ్ళీ అప్పుడు ఏమైనా అవకాశం ఉంటే తీసి పెడతాం, అంతేనండి. అలాగని మ్యాక్సిమం కోళ్ళు అయితే చాలా వరకు ఉండవు, అయిపోతుంటాయి. అది మా అనుభవం చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలోని మ్యాక్సిమం దెబ్బలాడే కోడిపుంజులు అనేది ఉంటాయి చాలా వరకు. అయితే కొద్ది తయారీలో ఉన్నవి ఎక్కువ ఎక్కువ రేట్లు ఉంటాయి. మనం కొద్ది తయారీ తక్కువ ఉన్నా సరే మంచి సెలెక్టెడ్ కలర్సు, అలాగే మేము కూడా దెబ్బలాడించి చెక్ చేసి తీసుకొచ్చినవి ఉంటాయండి. ఎటువంటి డిఫాల్ట్స్ ఉంటే నేను అసలు పెట్టనండి యూట్యూబ్లో. ఏదైనా తేడా ఉంటే నేను ముందే చెప్పేస్తాను. ఫుల్గా దీన్ని మనం సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాతే ఇది మీకు మీకు బాక్స్లో పెట్టి పంపించడం జరుగుతుంది. అంతే తప్ప మీరు కోడిని చూడలేదని చెప్పి ఎలా చెప్తే అలా పంపించడానికి అవ్వదు. నీట్గానే పంపిస్తాం మేము కోడిని, అదండి. అయితే వీటి తప్పిన వీడియోలు అంటారా, ఓ మాదిరిగా తింటే మీకు బాధ అనేసినట్టు లెక్క. జస్ట్ నా దగ్గర నా ప్రాసెస్ ఏంటంటే కాలు కట్లెప్పుగానే వెంటనే వేసేస్తానండి. ఎందుకంటే నేను రోజు తీసుకొచ్చి ఐదు రోజులు ఆరు రోజులు మేపి మీకు అమ్మాలంటే నెలకు వచ్చేసరికి రెండు మూడు బ్యాచ్లు కానీ ఎక్కువ అమ్మలేము. దాని గురించే ఈ సిస్టమ్ అన్న మన దగ్గర. దానికి నచ్చిన వాళ్ళు తీసుకోండి. అలాగే ఇప్పుడు మీకు కనబడుతుంది కోడి బాగుంటుందండి, బాగా తడిపి మేపిన కోడి ఇది. అలాగే మన అడ్రస్ చాలామందికి తెలియదు. మన అడ్రస్ మీకు పెట్టాను చూడండి, ఇప్పుడు కనబడుతుంది అదండి. కలవచల గ్రామం, రాజానగరం మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఇది రాజమండ్రి దగ్గర ఉంటుందండి. ఓకే అండి, ఎవరు కూడా అడ్వాన్స్లు అనేది మ్యాక్సిమం కొట్టకండి, ఫుల్ పేమెంట్ చేయండి. ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతుంది. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్.